నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 104. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. శత్రువులను వదులుచుకోవాలంటే వాళ్లను స్నేహితులుగా చేసుకోవడం కన్నా మంచి మార్గం లేదు. రిపుల వదలించుకొనుటకు ప్రియముగాను వారి నెల్ల స్నేహితులుగా పలకరించి మంచి చేసుకొనుట కన్నా మంచి దారి వేరొకటి లేదు వినుమయ్య విపులముగను. ఓ వేరొకటి లేదు వినుమయ్య విపులముగను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.